Praise the lord, హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మరి దేవుని వాక్య భాగం కోసము విలాప వాక్యాలు మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఈరోజు వాక్య భాగము కోసమై విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని ధ్యానించుకుందాం. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకువారి ఎడల ఆయన దయచూపువాడు. Praise the lord. ఈరోజు నేను చెప్పాలనుకున్నటువంటి ఒక అంశాన్ని మీకు పరిచయం చేసి కొన్ని మాటలు వాక్యం ద్వారా మీకు తెలియచేసి ముగించాలని ఆశపడుతూ ఉన్నాము. చూడండి, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు. ఈరోజు ఆశ్రయించటం మనకందరికీ బాగా తెలుసు. అయితే ఏ ఏ సమయాల్లో ఆశ్రయిస్తాము అంటే, అవసరత వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, వేదన కలిగినప్పుడు, నష్టము వచ్చినటువంటి పరిస్థితులలో మనము ఎవరినో ఒకరిని ఆశ్రయించదా ఆశ్రయించాలి, లేదా ఎవరినో ఒకరిని ఆనుకోవాలి, ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరో ఒకరిని వెతకాలి, ఎవరో ఒకరి దగ్గర మనము ఏం చేయాలంటే మన విషయాన్ని పంచుకొని సమాధానం పొందుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది చూడండి, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు. Praise the lord. ఈరోజు నిజముగా నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? ఎవరిని ఆశ్రయించి నీవు సంతృప్తిపరచబడగలుగుతూ ఉన్నావు? ఈరోజు నువ్వు ఆశ్రయించుచున్న వారిని బట్టి నీకు సమాధానంగా ఉంటుందా? నువ్వు ఆశ్రయించిన వారిని బట్టి నీకు నెమ్మది కలుగుతూ ఉందా? నువ్వు ఆశ్రయించిన వారిని బట్టి నీకు కావాల్సింది నీకు దొరుకుతుందని ఒకసారి నువ్వు గమనించినట్లయితే దేవుడు అంటున్నాడు, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, దయ చూపువాడు, ప్రేమ చూపువాడు, కనికరించువాడు అని బైబిల్ చెబుతూ ఉంది. అయితే యెహోవాని మనము ఆశ్రయిస్తే మనకొచ్చే ప్రయోజనం ఏంటి? దేవాతి దేవుణ్ణి మనం ఆశ్రయించితే మనకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి అని ఈరోజు కొన్ని విషయాలు మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాం. కనుక చూడండి, రెండవ దినవృత్తాంతాలు పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం చూడగలిగితే అక్కడ మనము జయము అంటే విజయము పొందుకుంటారు.
అని రాయబడుతూ ఉంది. స్తోత్రం, స్తోత్రం. చూడండి, జయము పొందుకుంటారు. ఏ విషయంలో జయం పొందుకుంటావు? నువ్వు ఏ విషయంలో అయితే బాధపడుతున్నావో, ఏ విషయంలో అయితే కష్టం వచ్చిందో, ఏ విషయంలో అయితే నీకు శ్రమలు వచ్చాయో, ఏ విషయంలో అయితే నీకు దుఃఖం కలుగుతూ ఉందో, ఆ విషయంలో నీకు విజయాన్ని ఇచ్చే దేవుడు. క్రైస్తలో దేవుణ్ణి ఆశ్రయిస్తే నీకు దుఃఖాన్ని పుట్టించే ఆ విషయంలో నీకు జయాన్ని, అపజయాన్ని నీ నీ నుంచి దూరం చేసి విజయాన్ని నీ సొంతం చేయటానికి దేవుడు నిన్ను యెహోవాను ఆశ్రయించమని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. Praise the lord. ఇక నువ్వు ఎవరితో ఆశ్రయించినా ఒక్కసారి నువ్వు ఒక్కోసారి నువ్వేం చేస్తావంటే నువ్వు విజయం పొందలేకపోవచ్చు. ఈ లోకములో నువ్వు ఎవరిని ఆశ్రయించినా కొన్ని కొన్నిసార్లు విజయాన్ని మనం చూడలేకపోవచ్చు. కానీ దేవుణ్ణి ఆశ్రయిస్తే ఖచ్చితముగా నీకు ఏమొస్తుందండి? విజయము వస్తుంది, జవాబు వస్తుంది, విడుదల వస్తుంది, నీ దుఃఖము కొట్టివేయబడుతూ ఉంది. Praise the lord, హల్లెలూయా. మరొక విషయాన్ని కూడా నీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. అదే దినవృత్తాంతాల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూస్తే, యెహోవాని ఆశ్రయించుట వలన నెమ్మది కలిగిద్ది. Praise the lord. ఏమవుతుందండి? యెహోవాని ఆశ్రయించుట వలన మనకి నెమ్మది కలిగిద్ది. ఎందుకంటే దేవుడు మనం అనుకున్న బాధపడుతున్న ప్రతి విషయంలోనూ, కష్టం వచ్చిన దగ్గర, సమస్య వచ్చిన దగ్గర, శత్రువుల చేతిలో నుండి, నష్టం వచ్చినటువంటి పరిస్థితుల్లో నుండి దేవుడు మనకి అపజయము స్థితిలో నుంచి విజయం కలిగినటువంటి స్థానములో మనను కూర్చోబెట్టినప్పుడు మనకి నెమ్మది కలిగిద్ది. స్తోత్రం, హల్లెలూయా. నెమ్మది కలిగిద్ది అన్నమాట. ఎందుకంటే మన దేవుడు మనకు విజయం ఇచ్చినప్పుడు ఆ విషయాల్లో మనకేం కలిగిద్ది? నెమ్మది కలిగిద్ది. స్తోత్రం, హల్లెలూయా. కనుక మనకి నెమ్మదిని ఇవ్వటానికి దేవుడు ఏమంటున్నాడంటే నన్ను ఆశ్రయించండి. స్తోత్రం, ప్రైజ్ the lord. విజయం ఇవ్వటం కోసము, నెమ్మదిని ఇవ్వటం కోసం మనం ఏం చేయాలంట? యెహోవాని ఆశ్రయించండి అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. Praise the lord. ఇంకొకటి కూడా ఇక్కడ రాయబడుతూ ఉంది. కీర్తనలు ఐదవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం ధ్యానించినట్లయితే సంతోషము మనకిస్తాడంట. స్తోత్రం, ప్రైజ్ the lord. మనము బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఇరుకుల్లో ఉన్నప్పుడు, ఏదైనా మనము పోగొట్టుకున్న స్థితిలో ఉన్నప్పుడు, గెలవలేనటువంటి స్థానంలో నువ్వు ఉంటున్నప్పుడు యెహోవాని ఆశ్రయిస్తే దేవుడు అంటున్నాడు, నీకు ఆ విషయాల్లో అపజయం పాలైపోయిన నీ జీవితాన్ని విజయవంతమైనటువంటి జీవితంగా మార్చి నెమ్మది కలగజేసి సమాధానాన్ని నీకిచ్చి సంతోషంగా నీ జీవితాన్ని ప్రారంభిస్తానని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. చూడండి ఎంత మంచి మాటలండి. దేవుణ్ణి ఆశ్రయించుట వలన నీకు ఆ విషయాల్లో నీకు ఏమవుతుంది? విజయం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, సంతోషం కూడా దేవుడు మనకిస్తానంటున్నాడు. Praise the Lord, hallelujah, praise the Lord. కనుక ఈరోజు దేవుణ్ణి ఆశ్రయించటం ప్రతి మనిషి కూడా నేర్చుకోవలసినటువంటి విషయమని ప్రభు పేరిట మీకు తెలియచేస్తా ఉన్నాను. ఈ లోకములో నువ్వు ఎవరిని ఆశ్రయించినా, ఎవరిని వెంబడించినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇలాంటి విజయము, నెమ్మది, సంతోషం నువ్వు చూడలేకపోవచ్చు. కానీ ఖచ్చితంగా దేవుణ్ణి, అనగా యెహోవా మన తండ్రి అయిన దేవుణ్ణి, లేదా కుమారుడు యేసుక్రీస్తు వారి నామం పేరట నువ్వు ఏది అడిగినా ఆయన నీకేం చేస్తారంటండి? ఆయన ఆశ్రయిస్తే అడిగి నువ్వు ప్రతిదాన్ని పొందుకునేవాడిగా ఉంటావు. Praise the lord. విజయం నీ సొంతం అవుతుంది, నెమ్మది నీ జీవితానికి కలుగుతుంది, సంతోషము ఎల్లప్పుడూ నీ నోటి నిండా నవ్వును పుట్టించుతానని వాక్యం చెబుతా ఉంది. స్తోత్రం. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, దేవుడు అంటున్నాడు రెండవ దినవృత్తాంతాలు పదిహేడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో మనం చూస్తున్నట్లయితే నీ అడుగులను స్థిరపరుచుతాడు. స్తోత్రం. నీ జీవితాన్ని స్థిరపరుస్తాడు, నీ పరిస్థితులను స్థిరపరిచే దేవుడు, నీ సమస్యలన్నిటిని తొలగించి నీ జీవితానికి స్థిరత్వము, స్థిరత్వం కలిగిన జీవితాన్ని చూడండి. నెమ్మది లేకుండా ఉన్నటువంటి నీ జీవితంలో, సంతోషం లేనటువంటి నీ జీవితంలో, విజయము లేనటువంటి నీ జీవితంలో దేవుడు విజయాన్ని, నెమ్మదిని, సంతోషమును కలగజేసి నీకు స్థిరత్వాన్ని, అంటే స్థిరముగా నిలబడటం, స్థిరముగా కూర్చోవటం, స్థిరముగా ఒక చోట నీవు ఎలా ఉంటావంటే సంతోషముతో స్థిరంగా ఉండేటట్లు దేవుడు నీ జీవితాన్ని మార్చాలని ఆశపడుతూ ఉన్నాడు.
ఈరోజు చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఎవరిని ఆశ్రయించాలో తెలియదు. ఏ సమస్య వచ్చినప్పుడు, ఏ బాధలు వచ్చినప్పుడు, ఏ కష్టం వచ్చినప్పుడు, ఏ నష్టం వచ్చినప్పుడు చూడండి, వారు తమ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ అనేక విధాలుగా వెతుకుతూ దొరుకుతున్నాను, ఎక్కడైనా ఎవరినైనా అడుగుతారు. కానీ వారు అనుకున్నది వారు ఆశించిన చోట దొరకకపోతేసరికి వారు తమ జీవితాలను కోల్పోతూ ఉన్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నన్ను ఆశ్రయించిన వారి ఎడల నేను కృప చూపుతాను, నన్ను ఆశ్రయించిన వారి ఎడల నేను దయ చూపుతాను, ప్రేమ చూపుతాను. ఏ నరుడు మన దేవుడైన యెహోవాని ఆశ్రయిస్తే ఎవరైనా సరే, నీ కష్టం ఏదైనా సరే, నీ బాధలు ఏదైనా సరే, నీ దుఃఖం ఏదైనా సరే, నీ సమస్య ఏదైనా సరే, నువ్వు దేని విషయంలో పోరాడి గెలవలేక నీ జీవితము స్థిరత్వం లేక, నెమ్మది లేక, సంతోషం లేక ఉంటున్నావో ఆ విషయాలన్నిటిలో నీకు సమాధానం ఇచ్చి దేవుడు నీ జీవితాన్ని స్థిరపరచాలని ఆశపడుతున్నాడు. కనుక ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఇప్పటి వరకు ఎవరెవరినో ఆశ్రయించావు, కానీ ఈరోజు ఈ వాక్యం నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నేను దేవుణ్ణి ఆశ్రయించాలి. మనుషులను ఆశ్రయించుట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. Praise the Lord, hallelujah, praise the Lord. కనుక ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, ఆలకించండి. ఈరోజు నువ్వు ఎవరిని ఆశ్రయించినా ఈ లోకంలో నీకు సమాధానం ఉండకపోవచ్చు, నెమ్మది కలగకపోవచ్చు, సంతోషం నీ జీవితంలో ఉండకపోవచ్చు, స్థిరత్వం నీ జీవితానికి రాకపోవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, దయ చూపేవాడు, నీకు నీ కష్టాన్ని తొలగించేవాడు, నీ ఇబ్బందులు తొలగించేవాడు, నీ కన్నిటిని తుడిచే దేవుడు. చూడండి, నీ దుఃఖాన్ని కొట్టివేసి నీకు నీకు దుఃఖాన్ని పుట్టించేటువంటి, నీకు కష్టాన్ని కలిగించినటువంటి విషయాల్లో నీకు విజయాన్ని కలగచేసి, నెమ్మదిని కలగచేసి, సంతోషాన్నిచ్చి స్థిరత్వమైన జీవితాన్ని నీకు ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. కనుక ఈ మాటలు వింటున్నటువంటి మీరు ఈరోజే దేవుణ్ణి ఆశ్రయించగలిగితే ఈ వాక్యములో చెప్పబడిన ప్రతిదీ కూడా దేవుడు మన జీవితంలో చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎంతమందికి ఈ మాట ఇష్టంగా ఉందో ఒకసారి చేతులెత్తి ప్రభువును స్తుతించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఇదే సరైన సమయము, ఇదే అనుకూల సమయము. ఇంతవరకు ఎక్కడ ఎక్కడెక్కడికో వెళ్ళిపోయావు, ఎక్కడెక్కడో తిరిగావు, ఎవరెవరినో ఆశ్రయించావు, కానీ నీకు నెమ్మది లేదు, విజయము లేదు, సంతోషం లేదు, ఒక స్థిరత్వం నీ జీవితంలో లేకపోయింది. కనుక ఈరోజు నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ప్రభువుని ఆశ్రయిస్తే, యెహోవా దేవుణ్ణి నువ్వు ఆశ్రయిస్తే నీకు విజయం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, సంతోషం కలుగుతుంది, నీ జీవితానికి ఒక స్థిరత్వం ఉంటుందని బైబిల్ వాక్యం ద్వారా దేవుడు మనతోనే మాట్లాడుచున్నాడు. కనుక ఈ వాక్యాన్ని నీ హృదయమును చేర్చుకొని ఈరోజే ప్రభువుని ఆశ్రయిస్తే దేవుడు నీ విషయానికి నెమ్మదిని, సంతోషమును, స్థిరత్వాన్ని, విజయవంతమైన జీవితాన్ని దేవుడు నీకు అందించాలని ఆశపడుతున్నాడు. కనుక ఈ మాటల ద్వారా దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్. ప్రభు పేరిట మరి ఒక్కసారి ఇంతవరకు ఈ వాక్యమైన మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. Praise the lord. Hallelujah. Amen.